Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. చాలా రోజుల క్రితం ఒక పల్లెలో ఒక రైతు అతని భార్య ఉండేవారు. ఇద్దరూ పొలం పనులు చేసుకుంటూ చాలా కష్టపడేవారు. కానీ ఎంత కష్టపడ్డా బీదరికం తప్పలేదు. ఒకరోజు పొలం దున్నుతుంటే ఒక బండకి పార తగిలి బద్దలైంది. అందులో నుంచి ఒక వింత ఆకారం బయటికి వచ్చి ఒక దేవతలా మారింది. రైతు అతని భార్య ఎంతో భయపడ్డారు. ఆ దేవత, భయపడకండి, నేను కొన్ని యుగాలుగా ఈ రాయిలో ఇరుక్కుపోయాను. ఈ రోజు మీ వల్ల నాకు విముక్తి కలిగింది. నేను మీకు కృతజ్ఞురాలిని. నేను మీకు మూడు వరాలు ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకోండి, తప్పక నెరవేరుస్తాను అని అన్నది. భార్య రైతుతో, డబ్బు అడుగుదాము, డబ్బు ఉంటే అన్నీ అవే సర్దుకుంటాయి అంది. రైతు, వద్దు, హఠాత్తుగా అంత డబ్బు వస్తే దొంగలు పడి దోచుకెళ్ళిపోతారు. మనం జాగ్రత్తగా ఆలోచించి వరాలు అడుగుదాము అన్నాడు. అందుకు దేవత వాళ్ళకి ఒక మణిని బహుకరించి, మీరు కోరుకునే మూడు వరాలు తీర్చే మణి ఇది. మీకు అవసరమైనప్పుడు దీన్ని చేతిలో పట్టుకుని తలుచుకున్న తక్షణమే మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంతర్ధానమైపోయింది. రైతు అతని భార్య సంతోషంతో ఇంటికి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం భోజనానికి కూర్చున్నప్పుడు భార్య రైతుతో, డబ్బే అడగాల్సింది, ఈ రోజు చక్కగా నాటుకోడి కూర తింటే ఎంత బాగుండేది అని నిట్టూర్పుతో అంది. వెంటనే వాళ్ళ పళ్ళాలు నాటుకోడి కూరతో నిండిపోయాయి. రైతు కోపంగా, అనవసరంగా ఒక వరం పాడు చేశావు, ఇప్పుడు ఆ కోడి కూరను నీ ముక్కులో పెట్టుకో అని తిట్టాడు. వెంటనే కూర ఆమె ముక్కులోకి పోయి ఇరుక్కుంది. ఇద్దరూ భయపడిపోయారు. వెంటనే ముక్కులో నుంచి కోడి ముక్కలు పోవాలని కోరుకున్నారు. అలాగే కూర ముక్కలు ముక్కులో నుంచి మాయమైపోయాయి. అలా ఆలోచించకుండా నోటికి వచ్చిందనేసి ఇద్దరూ మూడు వరాల్ని వృధా చేసుకున్నారు. ఆ తర్వాత తల పట్టుకుని బాధపడితే మటుకు ఏం లాభం? ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.